ఫ్రెండ్స్, AP కి భారీ అదృష్టం, కేంద్రం సంచలన నిర్ణయం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం మరో కీలక బహుమతిని అందించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంతోషం వ్యక్తం చేశారు. అయితే బద్వేలు నుంచి నెల్లూరు వరకు 4 వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి 3,653 కోట్లను కేంద్రం కేటాయించింది. అయితే ఈ ప్రాజెక్టుకు రాష్ట్రంలో అవస్థాపన, అదేవిధంగా అభివృద్ధికి ఊతమిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ రహదారి రాయలసీమ తీర ప్రాంతాల మధ్య సంబంధాలను బలోపేతం చేస్తూ ఆర్థిక కార్యకలాపాలను వేగవంతం చేస్తున్న ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. అయితే ఈ రహదారి బద్వేలు నుంచి అనంతసాగరం మీదుగా గురువిందపూడి వరకు 108 కిలోమీటర్ల మేర నిర్మాణం జరుగుతుంది. ఇందులో 23 కిలోమీటర్లు ఇప్పటికే ఉన్న రహదారిని అప్గ్రేడ్ చేయడం, 85 కిలోమీటర్లు గ్రీన్ ఫీల్డ్ హైవేగా కొత్తగా నిర్మించడం జరుగుతుంది. అయితే ఈ ప్రాజెక్టుకు ద్వారా రవాణా సౌలభ్యం మెరుగుపడమే కాక స్థానిక ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అధికారులు తెలిపారు. ఈ రహదారి ప్రాంతీయ సమన్వయాన్ని పెంచి వ్యాపార కార్యకలాపాలకు ఊతమిస్తుంది. Thank for watching, friends.